హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో వరలక్ష్మి పూజ హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. ఈసారి మా అత్తమ్మ నేను అయితే కలిసి ఇలా డెకరేట్ చేసుకున్నాం. మీకు నచ్చిందా? ఈ డెకరేషన్లో యూజ్ చేసిన మోస్ట్లీ అన్ని ఐటమ్స్ కూడా మా అత్తమ్మ క్రాఫ్ట్ వర్క్సే లేండి. డెకరేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. పండగ టైం కదా, సో ముందు రోజు నైట్ అయితే నేను హ్యాండ్స్కి కోన్ పెట్టేసుకున్నాను లేండి. ఒకవైపు నేను డెకరేషన్స్ పార్ట్ చూసుకుంటుంటే మా అత్తమ్మ ఏమో ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఎన్ని ప్రసాదాలన్నా పులిహోర ఫ్యాన్ బేస్ వేర్లేండి. దట్టు చింతపండు పులిహోర అయితే అబ్బా సూపర్ అండి బాబు. అండ్ ఆ బూరెలు అయితే పై లేయర్ క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా భలే వచ్చాయండి. అండ్ మేమైతే అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు ఏంటో ఒక లుక్ వేసేయండి.